తాగేందుకు చుక్క మంచినీరు లేదు, తినడానికి తిండి లేదు, ఎటు చూసినా వరద నీరు, సాయం కోసం ఎదురు చూపు. ఇది విజయవాడ నగరవాసుల ప్రస్తుత పరిస్థితి. ఉన్నట్టుండి అర్ధరాత్రి ముంచెత్తిన వరద 2 రోజులైనా తగ్గడం లేదు. ఇంకా నగరం ముంపు నుంచి తేరుకోలేదు. రోడ్లు, పార్కులు, ఇల్లు ఇలా ఎక్కడ చూసినా నీరు తప్ప మరేమీ కనిపించడం లేదు. విద్యుత్ సరఫరా నిలిచిపోయి చీకట్లు కమ్మేశాయి. అయినా అలాగే బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు ముంపు ప్రాంత వాసులు. బెజవాడపై ప్రకృతి ప్రకోపించింది. బుడమేరు కాలువ విరుచుకుపడింది. దీంతో శివారు ప్రాంతాలు వరదలతో మునిగిపోయాయి. Singh Nagar, JNM colony, Vambay colony, పైపుల రోడ్, రాజరాజేశ్వరిపేట, హౌసింగ్ బోర్డ్ ఇలా బెజవాడలోని లోతట్టు ప్రాంతాలు అంతా వరదల్లో చిక్కుకుపోయాయి. వరదలతో విజయవాడ నగరమంతా నదిని తలపిస్తుంది. 50 ఏళ్లలో ఎప్పుడు రానంత వరదలతో బుడమేరు పరిసర ప్రాంతాలంతా జల దిగ్బంధంలో చిక్కుకుపోయాయి. పల్లపు ప్రాంతాల్లో 5 నుంచి 7 అడుగుల మేర నీరు నిలవగా ప్రధాన రహదారులపై 4 అడుగుల మేర వరద నీరు చేరుకుంది. ప్రజలు బయట అడుగుపెట్టే పరిస్థితి లేకపోవడంతో సాయం కోసం ఎదురు చూపులు చూస్తున్నారు. ఇక సింగ్ నగర్ ప్రాంతమంతా పై వంతెన కింద వరకు వరద నీరు చేరుకొని అక్కడ దయనీయ పరిస్థితులు కనిపిస్తున్నాయి. తన తల్లి ఆచూకీ కనిపించడం లేదని ఓ కూతురు కంటనీరు పెట్టుకుంది. తన పిల్లల జాడ తెలియడం లేదని ఓ తండ్రి కన్నీటి పర్యంతమయ్యాడు. మసీదు రోడ్లో ఇల్లు మునిగిపోతుండటంతో కుటుంబ సురక్షిత ప్రాంతానికి వెళ్లబోయే సమయంలో మహిళ నీటిలో నడుస్తుండగా గుండెపోటుతో అక్కడికక్కడ మృతి చెందింది. దాదాపు 1,50,000 కుటుంబాలకు వరద నీటిలో చిక్కుకుపోయారు. బాధితులను రక్షించేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. 2 రోజులు నీరు, ఆహారం లేకపోవడంతో బాధితులు ఆర్తనాదాలు చేస్తున్నారు. అయితే ప్రభుత్వం సరఫరా చేస్తున్న ఆహారం కోసం వాహనాల దగ్గర ఎగబడుతున్నారు. అంటే వారి పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ఒక్క సింగ్ నగర్ మాత్రమే కాదు, జేఎన్ఎం కాలనీలో 6 అడుగుల మేర వరద నీరు నిలవడంతో 20,000 మంది వరదల్లో చిక్కుకొని అల్లాడుతున్నారు. వాంబే కాలనీలో 4 అడుగుల మేర నీరు నిలిచింది. బుడమేరు పొంగి 600 నివాసాలు నీట మునిగాయి. ఇలా దాదాపు నగరంలో 2,70,000 మంది నీరు లేక, ఆహారం లేక అల్లాడుతున్నారు. ఇళ్లల్లో కుళాయి నీళ్లు, మంచినీరు అందడం లేదు. ఓవైపు నిన్నటి నుంచి 40 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు అందిస్తున్నా ఇంకా ఇళ్లల్లో, భవనాల్లో చిక్కుకొని వేల మంది సాయం కోసం ఎదురు చూస్తున్నారు. నగరంలో మంత్రులు, అధికారులు పర్యటిస్తున్న అందరికీ సాయం మాత్రం అందడం లేదు. మరోవైపు సహాయక చర్యలు చేపట్టేందుకు పంజాబ్లోని లుధియానా నుంచి 100 మంది ఎన్డీఆర్ఎఫ్ బృందం విజయవాడకు చేరుకుంది.
ప్రకాశం బ్యారేజ్కి భారీగా వరద ఉధృతి కొనసాగుతుంది. గతంలో ఎన్నడూ లేనంతగా 11 లక్షల క్యూసెక్కుల వరద నీరు చేరుతుంది. ఈ వరద మరింత పెరిగే అవకాశం ఉంది. మరోవైపు బ్యారేజీ నీటి మట్టం ఇంకా ఒక్క అడుగు మాత్రమే ఉంది. దీంతో భారీగా వరద నీరు వచ్చినట్లయితే కృష్ణలంక ప్రాంతం మునిగిపోయే ప్రమాదం ఉందంటున్నారు స్థానికులు. మరోవైపు బుడమేరు కూడా ఉప్పొంగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో విజయవాడలో ఓ వైపు యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు కొనసాగుతుండగా మరోవైపు భయాందోళన పరిస్థితులు నెలకొన్నాయి. వరద ముప్పు మరింత పెరిగే అవకాశాలున్నాయనే వార్తలు ఆందోళన రేకెత్తిస్తున్నాయి.
బాబు వెళ్ళిపోండమ్మా. బాబు లారీ పోనీ, త్వరగా పోనీ లారీ. రివర్స్ చేయండి అక్కడ మీరే లారీ పోనీ.